నా పేరు జక్కి శ్రీకాంత్, జాతీయ యువజన అవార్డు గ్రహీత, warangal. warangal జిల్లా సంస్కృతి సంప్రదాయాలు ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయడంలో భాగంగా warangal జిల్లాకు యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో భాగంగా యూత్ను అంటే కేరళ ఉన్నటువంటి యూత్కు తెలంగాణ warangal జిల్లాలో ఉన్నటువంటి కాకతీయుల యొక్క చరిత్ర, మన ఆచార వ్యవహారాలు, మన పండుగలు, మన ప్రకృతి వ్యవసాయం గురించి వాళ్ళకు పూర్తిగా అవగాహన కల్పించడం కోసం nehru yuva kendram ఆధ్వర్యంలో గత ఐదు రోజులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే నేడు warangal జిల్లా కేంద్రంలోని వెయ్యి స్తంభాల గుడి దగ్గర ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కేరళ నుంచి వచ్చి మన దగ్గర వాళ్ళ ఆచార సంప్రదాయాలు ఏ విధంగా ఉంటాయంటే ఒక తెలియజేసడంలో భాగంగా వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వికసిత్ భారత్లో ఈ ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోవడం కోసం యువత ప్రాధాన్యత చాలా అత్యధికంగా ఉండాలని తెలియజేస్తూ, దేశంలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఈ భారతదేశంలో యువతే మనకు ఆర్థిక వనరులుగా ఉండి ఆ యువత ముందుకు రావాలనే ఒక ఉద్దేశంతో ఆ నూతనమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుంది.